శ్రీమాత నమః ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మార్చి నెల గోచార గ్రహ స్థితులన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకోబోతున్నాం ఈ పన్నెండు రాసులకి ఎలా ఉండబోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడాను మేము తయారు చేసినటువంటి యొక్క ప్రిడిక్షన్ ఏదైతే మేము ఉన్నామో అందరూ బాగుండాలని అన్ని వర్గాల వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితి ప్రకారంగా ప్రిడిక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాం కాబట్టి సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటన్నిటికీ కూడాను ఇదొక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలామంది మమ్మల్ని సంప్రదిస్తున్నారని చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టిపూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూసారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందండి అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయవస్తు జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చిత్తానక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మార్చ్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే శుక్రుడు ఆనందాన్ని బుధుడు వివాదాలను సృష్టిస్తున్నాడు రాహు వల్ల సమాచార లోపం శుక్రుడు బలమైనటువంటి స్థానంలో ఉండడం వల్ల నెల మొత్తం మీకు మిశ్రమం లేదా సగటు కంటే కొంచెం ఎక్కువ బాగుందని కూడా చెప్పచ్చు అవసరమైనంత మాత్రమే మాట్లాడండి కుటుంబ జీవితంలో ఒకటి రెండు శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలున్నాయి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు అది ఉద్యోగపరంగా వివాహపరంగా సంతాన పరంగా ఆస్తిపాస్తులు కలిసి వచ్చే పరంగా ఏదో ఒక మంచి శుభవార్త వింటారు వివాహం కాని వారికి వివాహం సంతానం లేని వారికి చక్కగా సంతానాలు అవ్వడము భారసాలలు అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి ఇల్లు గృహప్రవేశం చేసుకోవడము కొంతమందికి పిల్లలు పుట్టడము ఆస్తి వివాదాలు కలిసి రావడము సమస్యలని కొలికి రావడం అన్నదమ్ముల మధ్య అక్కచల మధ్య అన్నీ కూడా బాగుంటుందని చెప్పచ్చు ఉద్యోగులకి ఉత్సాహంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు సుదీర్ఘ కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రమోషన్స్ అదో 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 కనబడుతున్నటువంటి ప్రమోషన్ ఇప్పుడు వచ్చేస్తుంది జీతాలు పెరుగుదల ఉన్నతాధికారుల మద్దతు మీకు అవార్డ్స్ మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ ఇన్ని ఉన్నాయి వృత్తిలో కాస్త రాబడి కూడా పెరిగే అవకాశాలున్నాయి మహిళలు తమ వ్యాపారాన్ని ఎంటర్ప్రినర్గా ఉన్నారు చూస్తారా మహిళా ఎంటర్ప్రైనర్స్ ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ దిస్ ద రైట్ టైం ఫర్ ఉమెన్స్ వ్యాపారాల్లో లాభాలు పంటబడుతుంది ఇద్దరికి కూడాను స్త్రీ పురుషులకి ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది ఎన్నో రోజులుగా ఆగిపోయినటువంటి అప్పు కూడా మీకు తొలగిపోతుంది నిరుద్యోగులకి మంచి ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి సమాజంలో మీ యొక్క పలుకుబడి ఎక్స్పాండ్ అవుతుంది విస్తరింపబడుతుంది మంచి సమాజంలో గౌరవం ఉన్నటువంటి మనుషులతో స్నేహపూర్వకమైనటువంటి ఇది కూడా ఉంటుంది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఇష్టమైనటువంటి ఆలయాలు సందర్శిస్తారు లేదా మీరు ఒక దేవాలయాల ధర్మకర్తగా కూడా ఉండే అవకాశాలు బాగా ఉన్నాయి మీకు అన్ని రకాలుగా వ్యక్తిగత సమస్యలన్నీ చాలా వరకు తగ్గించుకుంటారు మాస ద్వితీయంలో శత్రువుల నుండి రుణ ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయి అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ప్రేమ వ్యవహారాలు ఉత్సాహకరంగా ఉంటుంది అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి అవుతాయి ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం మంచిది రక్తపోటు జాగ్రత్త స్కిన్ డెర్మటాలజిస్ట్ చూసుకోండి ఇవన్నీ కూడాను ఒక డాక్టర్ దగ్గర సంప్రదించి దానికి సంబంధించినవి ఏమైనా ఉన్నాయని చూసుకోండి విద్యార్థులు బాగా శ్రమపడండి మంచి విద్య కోసం విదేశాలకు వెళ్ళే ఉన్నాయి రాజకీయ నాయకుడికి ఇది ఒక మంచి కాలం అని చెప్పొచ్చు షేర్ మార్కెట్ మిశ్రమ పరితంగా ఉంది వ్యవసాయదారులకి చాలా బాగుంది మీడియా రంగం వారికి చాలా బాగుందని చెప్పొచ్చు సాఫ్ట్వేర్ రంగం వారు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ప్రమోషను లేదా ఇంకో కంపెనీ మారాలనుకోవడమో అవన్నీ కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పొచ్చు ఒక పాజిటివ్ డేస్ ఈ నెల మీకు ఏమైనా ఉందా అంటే ఒకటి ఆరు ఎనిమిది పదకొండు పద్నాలుగు ఇవన్నీ కూడాను మీకు పాజిటివ్ డేస్ని కూడా చెప్పుకోవచ్చు తర్వాత చంద్రాష్టమం అని అన్నారు ఈ నెల మీకు రెండుసార్లు చంద్రాష్టమం వస్తుంది మీకు మార్చ్ మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల పదమూడు నిమిషాలు ఉదయం వరకు మరియు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏప్రిల్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు చంద్రాష్ట్రమం ఉంది కాబట్టి ఈ యొక్క ఐదు రోజులు ప్రారంభంలో రెండున్నర రోజు ఆఖరిగా రెండున్న రోజు జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు సంతకం పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మరి ఈ నెల మీకు లక్కీ నెంబర్ అంటే ఐదు మరి తొమ్మిది మీకు చాలా కలిసి వస్తుంది పరిహారం ఏం చేయాలి ఏమైనా పేదవాళ్ళు ఉంటారు కదా పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి గోధుమలు మంచి గోధుమలు తీసుకొని ఆదివారం నాడు వాళ్ళకి పంచండి గోధుమలు పంచండి మీ శక్తి మీకు ఎంత వేలుంటే అంత పంచండి చక్కగా సూర్య నమస్కారం ప్రార్థన చేయండి శుక్రవారాల్లో అమ్మవారికి నై దీపం వెలిగించండి కాలభైరవ పూజ చేయండి ఈ వీధి కుక్కలు అవన్నీ ఉంటాయి కదా వాటికి బుస్కట్లు అవన్నీ కొని వేయండి ఒక పేదవాళ్ళకి చెప్పులు దానంగా ఇవ్వండి నల్లని చెప్పులు ఒకటి దానంగా ఇవ్వండి ఇవన్నీ చేయవలసినటువంటి పనులు అతిశక్తి ఇంకనూ అతిశక్తివంతమైనటువంటి యొక్క కరుంగాళిమాలను ధరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు సంతోషంగా ఉంటారు ఎన్నో అద్భుతాలను పొందుతారు ఈ మాలను ధరించండి ఇంకనూ సకల సకల తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ దూపంతో కూడినటువంటి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి విధు ఈ జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది అదేంటి గురుగారు ఎలా అంటున్నారంటే మీ యొక్క పుట్టిన సమయం మీ పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లగ్నాన్ని బట్టి టోటల్ జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు ఇది వచ్చి గోచారంగా చెప్తున్నాను కాబట్టి సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి వాటి అన్నిటికీ కూడాను ఇదొక రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సాప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివే అభివృద్ధిలో ఒక రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూశారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందండి అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది విజయవస్తువు